నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. మీరు ఒక్కటి యథార్థంగా ఆలోచించండి. నేను ఇలా అన్నానని మీరు మరోలా అనుకోవద్దు. సూర్యుడికి నమస్కారం చేసేవాడు ఉంటాడు, శివాలయానికి వెళ్ళేవాడు ఉంటాడు, విష్ణు ఆలయానికి వెళ్ళేవాడు ఉంటాడు, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేవాడు ఉంటాడు, కాశీ వెళ్ళొచ్చి గంగ పూజ చేసేవాడు ఉంటాడు. భూమికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టి భూమికి పూజ చేసిన వాడిని ఒకడిని నాకు చూపించండి. కానీ మనకి సంప్రదాయంలో ఒకటి ఉంది, మీరు ఏదైనా కట్టుకోవాలంటే భూమి పూజ చేస్తారు. భూమి పూజ చేయడమే శంకుస్థాపన. ఎందుకనంటే, అమ్మా నీ గుండెల మీద ఘాట్లు ఎడతానమ్మా, నువ్వేం అనుకోకు, నేను ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను. ఇది మనకి ఎప్పుడున్న అలవాటో తెలుసా అండి. అమ్మ తన రక్తాన్ని పాలగా మార్చిస్తుంది. వాడు అమ్మ స్తన్యాన్ని పళ్ళు రాగానే కొరుకుతాడు. ఆవిడికి ఎంత బాధ కలుగుతుంది. ఆవిడ చటుక్కుని బొగ్గ మీద కొట్టి అంతకన్నా గట్టిగా కొడితే వాడికి నొప్పెడుతుందేమోనని ఒక్క నవ్వు నవ్వేస్తుంది. అమ్మ దగ్గర ఔదార్యం లేకపోతే అసలు బిడ్డడు ఎలా బతుకుతాడండి? భూమిని ప్రతిరోజు మన పట్ల అంత కారుణ్యంతో ఉన్న మూర్తిగా మనస్ఫూర్తిగా ఆవిడికి నమస్కరించేవాడు ఎక్కడున్నాడు? తుట్ట తుదన ఇంతమందితో మనం తిరిగి ఇంత డబ్బు సంపాదించి నావారనుకున్నటువంటి ఒక అజ్ఞానంతో వీళ్ళందరికీ పట్టుకొచ్చి అక్కడ పెడితే శరీరం పడిపోయిన తర్వాత 2 రోజులు ఉంచుకోరు. అంతవరకు ఎందుకండి? సొంత కారున్నవాడు ఎంతమంది ముందుకొచ్చి పార్థివ శరీరాన్ని మా కారులో పడుకోబెట్టండి తీసుకెడతామని గబుక్కుని ముందుకు రారు కదా. ఇప్పుడు ఏమంటారు, బతికున్నప్పుడంటే ఎక్కించుకుంటారు. నేను అది తప్పు కూడా నేనేం పట్టట్లేదు అందులో. ఒక అమంగళం అంతే. శివము వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత ఏమంటారు, ఆ ఊపిరి వెళ్ళిపోయింది అనుకోండి, ట్యాక్సీ మాట్లాడండి అంటారు. శవాల ట్యాక్సీలని వేరే ఉంటాయి అవి. అది తీసుకొస్తే వాళ్ళు 2 రేట్లు చెప్తారు. వెనక సీట్లో పడుకోబెడితే 5,000 అవుతుందండి, డిక్కీలో పడుకోబెడితే 1000 రూపాయలు అవుతుందండి అంటాడు. అప్పుడు మాట్లాడేవాడు ఏమంటాడంటే, ఒరే ఎందుకురా పాడి చేసిస్తావు అనవసరంగా, ఇంక ప్రాణం పోయిన తర్వాత ఎక్కడ పడుకోబెడితే ఏంటి, డిక్కీలో పడుకోబెట్టే అంటాడు. అంటే వాడు 6 అడుగులు పొడుగున్నాడు, చాలా పొడుగు, ఆ మనిషి పట్టడని ఏం చూడరు. వాయువు వెళ్ళిపోయిన తర్వాత కొరియబారిపోయిన శరీరాన్ని విరిచినట్టు విరిచేసి తోసేసి డిక్కీ వేసేసి తీసుకుపోతారు. ఎక్కడుందండి ఆ మనిషికి విలువ ఆ శివము వెళ్ళిపోయిన తర్వాత? అలాంటి శరీరాన్ని ఎవ్వరూ పుచ్చుకోరు. ఏమన్నా కాసేపు మా నా చెప్పులు ఉంచుకోండి అంటే ఉంచుకుంటారు, కాసేపు ఈ శవాన్ని అట్టే పెట్టండి అంటే ఎవడు పుచ్చుకోడు, నీ అసాధ్యం కొలబడువు అంటారు.
అలాంటిది మళ్ళీ పుచ్చుకునేది ఎవరైనా ఉంటే అమ్మ ఒక్కతే పుచ్చుకోవాలి. నిజంగా ఎంత ఔదార్యంతో మనం లేవగానే భూమికి నమస్కరించి భూమి మీద పడి ప్రణిపాతం చేసి, అమ్మా నన్ను మన్నించు, నాకు తక్కడం తప్ప మార్గం లేదమ్మా అని లేవాలి. కానీ మనం నమస్కరించకపోయినా ఆవిడ ఏమీ అంటలేదు, అన్నం పెడుతోంది, క్షేమం కోరుతోంది. ఆవిడ మంగళప్రదురాలు కాదని మీరు అనగలరా? ఇది మంగళప్రదురాలైన గోవు ఏడుస్తోందని చెప్తే, ఇప్పుడు ఆ గోవు ఏడుస్తుంటే ఎద్దు అడిగింది, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నీకేం బాధ కలిగింది, నువ్వు చాలా సంతోషంగా ఉండేదానివి కదా. ఒకప్పుడు రేఖామయద్ధచుధా కలశాతపత్ర వజ్రాంకుశాంబురుహ కల్ప కశంక చక్రైహి అని ఆ అమృతపాత్ర, వజ్రము, నాగలి, శంఖము మొదలైనటువంటి గుర్తులు కలిగినటువంటి శ్రీపాదములు కలిగినటువంటి స్వామి నడయాడినటువంటి భూమి కదా, దేనికి ఏడుస్తున్నావు నువ్వు అని అడిగింది. అడిగితే భూమి అంది, దేనికి ఏడుస్తున్నానో తెలుసా, నాకు ఏదో బాధ కలిగిందని నేను ఏడవట్లేదు, నా బాధ ఎప్పుడూ అలాగే ఉంటుంది, కృతయుగమైనా ఇంకోటైనా. మీరు బాగా గుర్తుపెట్టుకోవలసిన లక్షణాన్ని చెప్తోంది భూమి. భూమి బరువు గురించి ఏడవదు. నాకు కొడుకు పుట్టాడనుకోండి, మళ్ళీ ఇంకోడు పుట్టేశాడు రా బాబోయ్, నేను మళ్ళీ వాడిని మొయ్యాలని భూమి ఏమి ఏడవదు. ఒకడు వెళ్ళిపోయాడు అనుకోండి, అమ్మయ్యా కొంత బరువు తగ్గింది బాబోయ్ అని భూమి సంతోషించదు. భూమి ఫిజికల్ వెయిట్ అంటే పైన ఉండేటటువంటి సామాన్యమైన బరువు గురించి భూమి ఎన్నడూ ఏడవదు. పిల్లాడు 2 కంచాల అన్నం తిన్నా అమ్మ బాధపడదు. షేరు పాలు తాగినా అమ్మ బెంగ పెట్టుకోదు. తన అన్నం తినడం మానేసి నేను తినేశాను రా అని కొడుక్కి పెట్టేస్తుంది. అమ్మ ఎప్పుడు బాధపడుతుంది? కొడుకు అబద్ధాలాడి తండ్రికి అపఖ్యాతి తీసుకొస్తే అమ్మ బాధపడుతుంది. ఇప్పుడు బాధపడుతోంది గోవు. దేనికి బాధపడుతోంది? బయట ఉన్న బరువు కేడవట్లేదు. ఇది చెప్తున్నారు కలియుగ ప్రారంభంలో ఎందుకు భూమి ఏడుస్తుందో. అలా ఏడవకుండా చూడవలసిన బాధ్యత నీ మీద ఉన్నది. ఎందుకు ఏడుస్తోంది ఆవు? ఇప్పుడు చెప్తోంది, కలి ప్రవేశించాడయా అని నేను ఏడుస్తున్నానంటావేమిటి? నేను ఎందుకు ఏడుస్తున్నానో కారణం ఏమిటో తెలుసా? నీకు 3 కాళ్ళు లేకపోవడం. నీ 3 కాళ్ళ లేనితనాన్ని చూసి నేను ఏడుస్తున్నానంది. ఇదేమిటి ఈ గమ్మత్తైన మాట ఏమిటి? ఆయనకి 3 కాళ్ళు లేకపోతే ఈవిడ ఏడవడం ఎందుకు అంటే, ఆవిడంది, ఈ లోకంబున పూర్వము 4 పాదముల చేత నీవు నడతువు, నేడా శ్రీలలనేశుడు లేమిని కాలముచే నీకు ఒంటి కాలయ్య కదే. కాలముచే, ఎంత గొప్ప మాట వేసేసిందో చూడండి. కలి బలవంతంగా వచ్చాడా? రాలేదు, ఈశ్వరుడు అనుగ్రహించాడు. కలియుగం అంతే, వాడు రావాలి, దారి ఇచ్చాడు. ఇవ్వడమే కాలం దారి ఇచ్చింది. కాలము ఈశ్వర రూపం, దారి ఇచ్చింది, వచ్చాడు. ఆయన వచ్చాడు. వస్తే నీకెందుకు బాధ అంటే, కాలముచే నీకు ఒంటి కాలయ్య కదే. ఆ కలి లోపలికి ఇంకా అడుగు పెట్టి ఊంచుకోలేదు పాదాలు, మారిపోయింది పరిస్థితి. ఏమిటైంది ఇప్పుడు అంటే, బిడ్డలు తల్లిదండ్రులను చూడడానికి ఇష్టపడడము లేదు.
పెద్దవారైపోయినటువంటి తల్లిదండ్రులు చాలా బరువుగా అనిపిస్తున్నారు పిల్లలకి. పిల్లల యొక్క యోగక్షేమాల్ని చూసి వాళ్ళని వృద్ధిలోకి తీసుకురావడానికి సంస్కారయుతంగా ముందు పిల్లలకి సంస్కారం నేర్పాలని పెద్దలు ఆలోచించడం లేదు. ధర్మము విచ్చిపోతోంది. పూర్వం నాలుగు పాదములు నీకుండేవి, ఇవి మామూలు ఎద్దు కాదు. ఇప్పుడు మీరు గుర్తుపట్టాలా, ఎద్దెవరు? ధర్మము. ధర్మమునకు భూమికి ఎంత దగ్గర సంబంధమో చూడండి. నీకు నాలుగు పాదాలు ఉండేవి. ఏమిటా నాలుగు పాదాలు? ఒకటి సత్యము, రెండవది శౌచము, మూడవది తపస్సు, నాలుగవది దయ. ఈ నాలుగు పాదములతో ధర్మం నడుస్తుంది. ఇలా నడిచేటటువంటి నాలుగు పాదములు కలిగినటువంటి ధర్మం అనబడేటటువంటి వృషభమునకు, అందుకే శంకరుడు వృషభాన్ని ఎక్కుతాడంటాడు. అంటే ఆయన ధర్మమును అధిరోహించి నడుస్తాడు ఆయన. కాబట్టి ఇప్పుడు నీకు ఒక పాదమే ఉన్నది, మూడు పాదములు నీకు లేవు. ఎందుకు లేవు మూడు పాదములు? ఈ మూడు పాదములు లేకపోవడం చేత కలిపురుషుడు వచ్చేసాడు. వచ్చేయడం వల్ల నీకు మూడు పాదాలు పోయాయి. పోతే ఏమవుతుంది? దేవతలకు, ఋషులకు, మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపట్టాలి ఆవు చెప్తున్న మాటల్ని. దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు, ధీయుతులకు, నీకు, నాకు, గోవులకు, వర్ణాశ్రమములకు బాధ ఎనుచు కుందెదననగా అంది. ఎవరెవరికిట బాధ? ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? వీళ్ల కోసమే నేను ఏడుస్తున్నాను అంది ఆవిడ. ఎవరి కోసం? దేవతలకు. దేవతల గురించి ఏడుస్తున్నాను. ఎందుకు ఏడుస్తున్నాను? రాబోయేటటువంటి కాలంలో యజ్ఞయాగాది క్రతువులను విమర్శించేటటువంటి వాళ్ళు ఎక్కువైపోతారు. యజ్ఞయాగాది క్రతువులు ఒక్క మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంటాయి, ఇంకెక్కడా లేవు. యజ్ఞము చెయ్యడం, అగ్నిహోత్రంలో హవిస్సు వెయ్యడం, మీరు మళ్ళీ సంపదని పొందడానికి అగ్నిహోత్రము ద్వారా దేవతలకు హవిస్సులు ఇస్తే ప్రీతి చెందినటువంటి దేవతలు మళ్ళీ వర్షాన్ని కురిపించి మీకు సంపదలను ఇస్తారు. మీరు తిరిగి వారి పట్ల కృతజ్ఞత ప్రకటించినప్పుడు దేవతల యొక్క ఆగ్రహమునకు గురవుతారు. కాబట్టి దేవతలకి హవిస్సులు ఇవ్వరు. హవిస్సులు ఇవ్వనటువంటి మనుష్యులకి శుభాన్ని మేము చెయ్యం అని దేవతలు చెయ్యరు. కాబట్టి హవిస్సులు పొందని దేవతలు తయారవుతారు. ఎందుచేత అంటే ఏది సనాతన ధర్మమో, ఏ సనాతన ధర్మము ఈ గడ్డ మీద నిలబడిందో ఆ గడ్డ మీద సనాతన ధర్మము విమర్శకి గురైపోతుంది. కాబట్టి ఏమైపోతుంది? యజ్ఞయాగాది క్రతువులు నశించిపోవడం ప్రారంభమవుతుంది. అందుకని దేవతలకు, ఋషులకు, ఎవరు వేదం కష్టపడి చదువుకుని స్వరం తెలుసుకుని చాలా కష్టపడి ఆ స్వరంతో వేదం చెప్తాడో అసలు ఆ వేదాన్ని ఆదరించాలనేటటువంటి బుద్ధి నశించిపోతుంది లోకంలో. ఎవడు తపస్సుతో ఉన్నాడో, ఎవడు నాకు లోకములో విషయ సుఖములు అక్కర్లేదని జడలు కట్టి భగవంతుని ఎందున్నాడో వాడిని రాళ్ళు పెట్టి లోకం కొట్టేటటువంటి రోజు వస్తుంది. అలాంటి వాడిని చూసి నిష్కారణంగా విమర్శ చేసేటటువంటి రోజులు బయలుదేరిపోతాయి. నేను ఈ మాట అంటే నేను అసందర్భంగా అన్నానని మీరు అనుకోకండి. నేను తరచూ ఒక మాట చెప్తుంటాను. నాకు ఎక్కడైనా నేను తెల్లటి బట్టలు కట్టుకుని వెళ్ళిపోతుండగా నాకు కె విశ్వనాథ్ గారు కనపడితే, విశ్వనాథ్ గారికి నాకు మధ్యలో ఒక మురుగుడు గుంట ఉంటే నేను అది మురుగుడు గుంట ఉందని పక్కకి కూడా వెళ్లకుండా వారి పాదములకు ప్రణిపాతం చేయడానికి మురుగుడు గుంటలో పడిపోతాను అంటుంటాను. ఎందుకని అంటే బహుశా సినిమా రంగంలో ఆయన ఒక ఋషి. నేను ఈ మాట ఎందుకంటున్నానో తెలుసా అండి? ఆయన ఒక సినిమా తీశారు, నాకు ఆ పేరు జ్ఞాపకం లేదు, కానీ అందులో ఒక ఆఫీసరు వేదం చదువుకున్న వాళ్ళకి స్టైపెండ్ గ్రాంట్ చేస్తాడు. వేదం చదువుకుని 60 ఏళ్ళో 70 ఏళ్ళో వచ్చేసి వృద్ధుడైపోయినటువంటి పండితుడు పైన వస్త్రం కూడా లేకుండా ఉత్తరీయం వేసుకుని వచ్చి నిలబడితే ఆఫీసర్ ఎదురుగుండా 4 కుర్చీలు ఖాళీ ఉంటాయి. కూర్చోమని కూడా చెప్పడు, గోళ్ళు కొరుకుతుంటాడు ఆయన. గోళ్ళు కొరుక్కోవడం అంటే పని లేనివాడు చేసే పని ఏంటంటే గోళ్ళు కొరుక్కుంటున్నావు అని ఆయన కాలం గురించి మాట్లాడుతుంటాడు. అది విచిత్రం. అసలు కాలస్వరూపమైన ఈశ్వరుడు గురించి వేదం చెప్తోంది. వేదం చదువుకున్న వాణ్ణి నించోపెట్టాడు, తను కూర్చున్నాడు. ఏమిటండి మీకు స్టైపెండ్ ఇమ్మంటారు, స్టైపెండ్ ఇమ్మంటారు, మీకేమొచ్చు చెప్పండి అంటాడు. ఘన చెప్పడం జట చెప్పడం అంటే మాటలు కాదు. ఆయన ఘన జట చెప్తుంటాడు. చెప్తుంటే అబ్బబ్బబ్బబ్బబ్బా మాట మళ్ళీ ముందు పెట్టి వెనక పెట్టి ముందు పెట్టి వెనక పెట్టి ఎంతసేపు చెప్తారంటే టైం వేస్ట్ అంటాడు. సరే, ఆ తర్వాత ఇప్పుడు నేను సినిమా గురించి అంత ఎందుకు కానండి అంటే ఏమైంది, కలియుగం ఎలా ఉంటుందో సెల్యులాయిడ్ మీద విశ్వనాథ్ గారు చూపించారు. ఇలా చూపించిన డైరెక్టర్ని ఒకటి నాకు చూపించండి. వేదము అవమానింపబడుతుంది. వేదం గురించి తెలుసున్నవాడు వేదం గురించి మాట్లాడాలి. వీడికి ఏం తెలుసు అని వేదం చదువుకున్న వాడికి వీడు స్కాలర్షిప్ను వీడు అదే స్టైపెండ్ గ్రాంట్ చేస్తాడు. ఘనా జటా చదువుకున్న 70 సంవత్సరముల మహాపండితుణ్ణి నిలబెట్టి వేదం చదివితే వీడు నిర్ణయించి నెలకు 200 రూపాయలు గ్రాంట్ చేసేంత మొనగాడా? అంత అద్భుతంగా విమర్శ చేశాడు మహానుభావుడు. అందుకని దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు తద్దినాలు పెట్టేవాళ్ళు కొరవైపోతారు. పితృదేవతలు ఏడుస్తూ ఉంటారు. ఒక్కడు తద్దినం పెట్టేవాడు కనపడ్డు. ఎందుకు పెట్టడు అంటే ఎందుకండి శ్రాద్ధం పెట్టడం? శ్రాద్ధం అంత షార్ట్ కట్ ఏదీ ఉండదు. నేను ఒక మాట అంటే మీరు ఏమనుకోకండి, భాగవతం భాగవతంగా చెప్పేస్తే భాగవతం ఎందుకండి? పెద్ద కోడల్ని ఇంటికి తెచ్చుకునే ముందు అంత జాగ్రత్త ఎందుకు పడతారో తెలుసా? రేపొద్దున్న పితృదేవతలకి అందాలి అంటే ఆ పెద్ద కోడలు దీపం పెట్టాలి. కొడుకును పుట్టినటువంటి వాడు పెడితే అందుకోరు, కోడలు దీపం పెట్టాలి. తల్లిదండ్రుల పట్ల, అత్తమామల పట్ల సంస్కృతి సంస్కారం ఉన్న కోడలైతే దీపం పెడుతుంది. నేను ఎన్ని ఇళ్లలో చూశాను, తద్దినం పెట్టేటప్పుడు అసలు కోడలు వచ్చి దీపమే పెట్టదు.
కాబట్టి పితృదేవతలకు ఇంత గొప్ప కోడలరా నా కోడలని వాళ్ళు ఏడుస్తారు అప్పుడు. అందుకని పితృదేవతలకు నీకు ధర్మం పోతోంది, నాకు భూమికి, నీకు నాకు గోవులకు. ఆవులు అవమానింపబడతాయి. ఎప్పుడు చెప్పేసిందో చూడండి, కలియుగ ప్రారంభంలో చెప్పేసింది. ఆవుల్ని కొడతారు, ఆవుల్ని అమ్ముతారు, ఆవుల తోళ్లు తీసేస్తారు, ఆవు మాంసం తింటారు. గోవు అవమానింపబడిన చోట ఏ గోవు నుంచి వచ్చిన సమస్త పదార్థములు గౌరవింపబడ్డాయో అక్కడ గోవుల్ని రక్షించుకోవడానికి కేంద్రాలు వెలియవలసినటువంటిది, ఉద్యమాలు నడపవలసినటువంటి దౌర్భాగ్యం ఈ జాతికి వచ్చేస్తుంది. కాబట్టి గోవులకు, నానావర్ణాశ్రమములకు బాధ ఎనచు కుండెదననగా, కలియుగం ప్రవేశించింది అనడానికి ఇదే గుర్తు. వీళ్ళందరూ బాధలకు గురవడం ప్రారంభమైపోతోంది, అందుకు ఏడుస్తున్నానయ్యా అంది. నీ ఒక మాట చెప్పింది, నీకు 4 పాదములు ఉండేవి, సత్యము, శౌచము, తపస్సు, దయ. ఇప్పుడు ఇందులో 3 పాదములు పోయాయి. మీరు అలా చెప్తే నేను అలా అన్నాను అనుకోండి, ఇప్పుడు అది బయట ఉన్నటువంటి ఒక ఎద్దా కాదని నేను అంటున్నాను కదా. ఎద్దు ధర్మస్వరూపం, ఆవు భూస్వరూపం అని కదా నేను చెప్తున్నాను. ధర్మస్వరూపమునకు 3 పాదాలు పోయాయంటే ఎలా పోతాయండి? మీరు ధర్మమన్నా ఆచరించాలి, అధర్మమన్నా ఆచరించాలి కదా. మీరు ధర్మంగా ఉండాలి, మీరు ధర్మం చేయలేదు కాబట్టి ఏం చేసినట్టు? అధర్మం చేసినట్టు. కాబట్టి ఈ 3 పాదాల స్థానాల్లో మరి అధర్మమైనటువంటి 3 ఏముంటాయి? అవేవో తిరుగుతున్నాయి అన్నమాట బయట. ఈ 3 ఇక్కడ లేవు అంటే 3 తిరగకూడనివేవో తిరుగుతున్నాయి. అవి ఇక్కడ ధర్మానికి ఉండవు పాదాలుగా, అధర్మానికి ఉంటాయి. దాని గురించి చెప్పక్కర్లేదు. కానీ ఆ 3 ఏమిటై ఉంటాయి? ఆ 3 తిరగబట్టి ఈ 3 తెగిపోయాయి. ఏ 3 తిరుగుతున్నట్టు అంటే సత్యమనేటటువంటి పాదము తెగదు, జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకని? ఇన్ని అధర్మాలు చేసినా దేవుడి గురించి తిట్టేటటువంటి వాడికి కూడా లోపల దేవుడు ఉన్నాడు కాబట్టి తిడుతున్నాడు వాడు. వాడు తిన్నది జీర్ణం చేయడం మానేశాడు అనుకోండి, చచ్చి ఊరుకుంటాడు వాడు. ఏం తిడతాడు వాడు? అందుకని లోపల ఆయన ఉండి ఊపిరిని వాక్కుగా మారిస్తే తిడుతున్నాడు కృతజ్ఞుడై. కాబట్టి ఈశ్వరుడు ఇంకా ఉన్నాడు కాబట్టి ఈ లోకం ఉన్నది, మారని పదార్థము ఇంకా కాపాడుతోంది కాబట్టి సత్యం అలా ఉన్నది, అదొక్కటే పాదం. మరి పోయినదేది? శౌచము పోయినది. శౌచము దేని చేత పోయినది అంటే దుష్టజనులతో కూడినటువంటి సంగము వలన పోయినది. అంటే ఎంత పెద్ద కాషన్ ఆర్డర్ పడిపోయిందో చూడండి భాగవతంలో.